సెక్రటేరియట్లో కేబినెట్ భేటీ ముగిసింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పంట రుణాల మాఫీకి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదికి ముందు తీసుకున్న పంట రుణాల మాఫీ చేయాలని నిర్ణయించింది కేబినెట్. ఏకకాలంలో రుణమాఫీ చేయాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. దీంతో రెండు లక్షల రుణాలు తీసుకున్న రైతులకు ఒకేసారి మాఫీ కానుంది. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమా రుణమాఫీ చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ హామీ ఇచ్చారు. రేవంత్ హామీ ఇచ్చినట్లుగానే రుణమాఫీపై కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఎస్ డీటెయిల్స్ సత్యం అందిస్తారు. సత్యం, కేబినెట్ సమావేశం ముగిసింది కదా, అప్డేట్స్ ఏంటి?
జరిగిన కేబినెట్ సమావేశంలో రైతు రుణమాఫీ ఎజెండాగా ఈరోజు కేబినెట్ సమావేశం కొనసాగింది. ప్రధానంగా రైతు రుణమాఫీ విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ తీర్మానం చేసింది. దీంతో ఏ ఆగస్టు పదిహేను లోపు రైతు రెండు లక్షలు అంటే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నాటికి డిసెంబర్ తొమ్మిది లోపు రెండు లక్షల రుణం తీసుకున్న రైతులందరూ కూడా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని అమలు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ తీర్మానం చేసింది. దీని ద్వారా దాదాపు ప్రభుత్వం ముప్పై ముప్పై వేల కోట్లతో పాటు ముప్పై వేల దాదాపు ముప్పై వేల కోట్ల రుణమాఫీని ఏకకాలంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడానికి కేబినెట్ తీర్మానం చేసిందని చెప్పొచ్చు. అయితే విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, రైతు రుణమాఫీ చే చేసే ముందు ఈ రైతులను రుణ రుణం తీసుకున్న రైతులను ఎంపిక ఏ విధంగా ఉండబోతుంది, ఏ అంశాలను పరిగణలో తీసుకున్న అంశంపై మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియా సమావేశం ద్వారా వివరించే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతు రుణమాఫీ అంశాన్ని తీసుకుంది. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఆగస్టు పదిహేను లోపు ఈ రెండు లక్షల రుణమాఫీని అమ హామీ అమలు చేస్తామని ఇటీవల పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి పదే పదే రైతులకు హామీ ఇస్తూ వచ్చారు. ఇక ఈ కేబినెట్ సమావేశం ఈ రైతు రుణమాఫీ ఎజెండాగానే ఈరోజు కొనసాగింది. దాదాపు రెండు గంటల పాటు జరిగిన ఈ కేబినెట్ సమావేశంలో ఏకకాలంలో రుణమాఫీని అమలు చేయడాన్ని కేబినెట్ తీర్మానించి, దీంతో పాటు రైతు భరోసాను అంటే ఈ పంటకు వచ్చే రైతు భరోసా సంబంధించి ఎప్పటిలోపు రైతు భరోసాని రైతులకే అందించాలి, రుణమాఫీతో పాటు ఇదే ఈ సీజన్లో ఇచ్చే రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి. కాబట్టి రైతు రుణమాఫీని అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించిన అంశంపై కూడా క్యాబినెట్లో చర్చ జరిగినట్టు తెలుస్తుంది. దీంతో పాటు రాష్ట్ర చిహ్నము, అదేవిధంగా తెలంగాణ తల్లి రూపకల్పన, ఈ రెండు అంశాలపై కూడా ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంలో చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. గతంలో రాష్ట్ర చిహ్నానికి సంబంధించి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం రాష్ట్ర చిహ్నాన్ని ఏర్పాటు చేసిన ఆ చిహ్నాలో మార్పులు చేయాలనే నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. దాదాపు దాంట్లో మార్పులకు సంబంధించి కూడా నాలుగు ఐదు డిజైన్లని రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ముందుంచిన వాటిని ఫైనల్ చేయడానికి విస్తృతంగా అసెంబ్లీలో చర్చించిన తర్వాత, అంటే అన్ని పార్టీలు ఇతర మేధావుల నుంచి అభిప్రాయం తీసుకున్న తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర చిహ్నానికి సంబంధించి ఫైనల్ నిర్ణయం తీసుకోవాలని ఇటీవల రాష్ట్ర ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా వా నిర్ణయాన్ని వాయిదా వేసుకుంది. ఇక ఈ అసెంబ్లీలో చర్చించడము, అసెంబ్లీ అసెంబ్లీలో అన్ని పార్టీల అభిప్రాయాలు, అందరు ఎమ్మెల్యేల అభిప్రాయం తీసుకున్న తర్వాత రాష్ట్ర చిహ్నాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ చేసే అవకాశం ఉంది. ఈరోజు జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా ఈ అంశంపై చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. దీంతోపాటు తెలంగాణ తల్లి రూపకల్పన ఏ విధంగా ఉండాలి, గతంలో ఏర్పాటు చేసిన గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన రూపకల్పనలో అనేక అభ్యంతరాలు కాంగ్రెస్ పార్టీ, గతంలో ఉన్న విపక్షాలు, కొంతమంది మేధావులు అభ్యంతరం వ్యక్తం చేశారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ తల్లి విగ్రహాల్లో కూడా మార్పులు తీసుకురావాలి, రూపకల్పనలో కొన్ని మార్పులు తీసుకురావాలనే ఒక నిర్ణయానికి వచ్చింది. అయితే ఈరోజు జరిగిన కేబినెట్ సమావేశంలో తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన ఏ విధంగా ఉండాలి, ఏ అంశాలు ప్రధానంగా ఆ విగ్రహంలో ఉండే విధంగా ఉన్న అంశాలపై చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్ క్యాబినెట్ సమావేశం మూసింది. ఈ సమా ఈ క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయ నిర్ణయాలపై నేరుగా సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడతాడు. ప్రధానంగా రైతులకు సంబంధించిన అంశము రాష్ట్ర ప్రభుత్వం ఒక మేజర్ నిర్ణయాన్ని తీసుకుంది. చాలా రోజులుగా రైతు రుణమాఫీ విషయంలో గత ప్రభుత్వం లక్ష రుణమాఫీ హామీ ఇచ్చి ఏకకాలంలో గత ప్రభుత్వం చేయలేకపోయిందనే ఒక ఆరోపణ గత ప్రభుత్వంపై ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కానీ ఇటీవల ముగిసిన పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్టుగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని హామీ ఇచ్చారు. ఇటీవల పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి అదే అంశాన్ని హామీ ఇచ్చారు. ఆగస్టు పదిహేను లోపు ఏకకాలంలో రైతు రుణమాఫీని అమలు చేస్తామని హామీ ఇచ్చినట్టుగానే ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి అధికారికంగా ప్రకటన చేస్తారని చెప్పొచ్చు.